ప్రభుత్వంపై మండిపడ్డయం ఎల్ సి కుడిపూడి సూర్యనారాయణ మహిళలను నిట్ట నిలువునా ముంచిన ఘనత చంద్రబాబుకే దక్కుతుంది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కొంతకాలానికే విద్యుత్ గ్యాస్ ధరలను విపరీతంగా పెంచిపేద మధ్యతరగతి ప్రజలకు అధిక భారాన్ని మోపిందని ఆయన ఫైర్ అయ్యారు మహిళలకు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవటం ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది ముఖ్యంగా ఉచిత బస్సు హామీని అటకెక్కించిందని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో గ్యాస్ నిక్షేపాలు అధికంగా ఉన్నా ప్రభుత్వం ఉచితంగా ఇవ్వకుండా ధరలు పెంచటం సరికాదని అన్నారు అంబానీ గెయిల్ ఇండియా సంస్థలకు ఎన్డీఏ ప్రభుత్వం సహకరిస్తూ సామాన్య ప్రజలపై అధిక భారాన్ని పెంచుతుందంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు అధికారంలో ఉండగా భూగర్భ పైప్లైన్ ద్వారా అతి తక్కువ ధరకే గెస్ ఇస్తామని ఇప్పుడు అదనంగా యాభై రూ పెంచటం హాస్యాస్పదం అన్నారు ఆరు నెలల క్రితం జస్టిస్ చంద్రచూడ్ తొమ్మిది మంది ధర్మాసనంతో కూడిన ధర్మాసనం మా ప్రాంతానికి యాభై వేల కోట్ల రూ తక్షణం రిలీజ్ చేయాలని సూచించారని అన్నారు ఇప్పటికైనా ప్రభుత్వం ప్రజా సంక్షేమ పథకాలు అమలు చేయాలని లేకుంటే ఎన్డీఏ నుంచి బయటికి రావాలని ఆయన డిమాండ్ చేశారు ఈవేళ పేపర్లో మహిళల్ని అంతర్జాతీయ మోసం చేసినటువంటి ఎన్డీఏ కూటమి ఈవేళ అధికారంలో ఉంది ముఖ్యంగా గ్యాస్ అనేది మహిళల యొక్క హక్కు అది ఆ హక్కుని మరి కించిపరచడం కానీ అమ్మఒడి అని కానీ విద్యాదీవనని కానీ లేకపోతే మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం అని ఇలాగ ఎన్నో ఫాల్స్ ప్రామిసెస్ చేసి ఈవేళ అంతిమంగా గ్యాస్ని ఒక యాభై రూపాయలు పెంచేయడం అనేది ఇది రాజ్యద్రోహం ఎందుకంటే కృష్ణా గోదావరి బేసిన్లో ఫ్రమ్ ద లాస్ట్ నైన్టీన్ ఎయిటీ ఎయిట్ నుంచి కూడా ఓఎన్జీసి లక్షల కోట్ల రూపాయలు గ్యాస్ని దోచుకెళ్ళిపోతున్నాయి ఈ ప్రాంతం నుంచి ముఖ్యంగా కార్పొరేట్ కంపెనీలకి విచ్చలవిడిగా దోపిడీ చేసి ఇచ్చేస్తున్నారు ఈ పరిస్థితుల్లో ఉచితంగా నగరం నుంచి గ్యాస్ ఇచ్చేటటువంటి అవకాశాన్ని కూడా ఇవాళ ఎన్డీఏ కూటమి కాలదనింది చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటిసారి పద్నాలుగులో ముఖ్యమంత్రిగా ఉండగా ఆనాడు గ్యాస్ పైప్ లైన్లన్నీ కూడా భూగర్భంలో ఇస్తాం మేము మహిళలందరికీ అతి తక్కువ రేటు గ్యాస్ ఇస్తామని చెప్పి ఇప్పటికీ పదిహేను ఏళ్ల నుంచి ఆ పైప్ లైన్ల కోసం భూములన్నీ కూడా గొల్ల చేసి ఇవాళ పట్టణాల్లో కానీ చుట్టుపక్కల కానీ ఈ రెండు జిల్లాల్లో ఈస్ట్ అండ్ వెస్ట్ గోదావరిలో వేశారు కానీ ఇంతవరకు గ్యాస్ అనేది ఇవ్వలేదు ఇంతకన్నా ముఖ్యంగా నగరంలో ఉన్నటువంటి గెయిల్ గ్యాస్ అథారిటీ ఆఫ్ ఇండియా లిమిటెడ్ వారి దగ్గర మనం గ్యాస్ని అక్కడ బయట వాటర్ ట్యాప్లా పెడితే ఆడపిల్లల ఉచితంగా పట్టుకునేటువంటి సౌకర్యం ఉంది అయినా కూడా గ్యాస్ ఇవ్వట్లేదు ఈ గ్యాస్ గుజరాత్ పట్టిపోతున్నారు కానీ రిలయన్స్ కానీ అంబానీ గారు కానీ లేకపోతే గుజరాత్ పెట్రోలియం కార్పొరేషన్ కానీ ఇంతమంది తీసుకెళ్ళిపోతున్నా ఇక్కడ మాత్రం గ్యాస్ ఇవ్వట్లేదు పైప్ లైన్ ద్వారా ఈవేళ ఆంధ్రప్రదేశ్ పెట్రోలియం కార్పొరేషను ఏ అవసరాల కోసం అయితే మీరు ఇవ్వట్లేదో ఎన్డీఏ కూటంలో తక్షణం బయటికి రావాలని మరి చంద్రబాబు నాయుడు గారిని కానీ పవన్ కళ్యాణ్ గారిని మేము కోరుతున్నాం అలాగే గత ఆరు నెలల క్రితం ఆనరబుల్ సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ శ్రీ చంద్రచూడ్ గారు అలాగే తొమ్మిది మంది కాన్స్టిట్యూషనల్ జడ్జెస్ కూడా మన ప్రాంతంలో ఉన్నటువంటి గ్యాస్ ఆయిల్ ఖనిజాలను తీసినటువంటి రాయల్టీని సుమారు యాభై వేల కోట్ల రూపాయలని తక్షణం రిలీజ్ చేయమని చెప్పి చెప్పడం జరిగింది అయినా కూడా ఎన్డీఏ కూటమి స్పందించట్లేదు అంచేత వీటి మీద కూడా ప్రజలు వాస్తవాలు తెలుసుకోవాల్సిందిగా వైఎస్ఆర్సిపి పార్టీ తరఫు నుంచి మేము మిమ్మల్ని అందరినీ కోరి ప్రార్థిస్తున్నాం ముఖ్యంగా గ్యాస్ అనేది మహిళల యొక్క ప్రాథమిక హక్కుది దాన్ని ఉచితంగా ఇచ్చేటువంటి పరిస్థితుల్లో మన ఆంధ్ర రాష్ట్రం ఉండగా దాన్ని ఈవేళ మళ్ళా ఇంకో యాభై రూపాయలు పెంచి మన నడ్డి విరగొట్టడం అనేది మరి ముఖ్యంగా ప్రజాద్రోహం ఇది ప్రజాస్వామ్యంలో తగదు మీరు ఇవంతా కూడా మన భారతదేశాన్ని ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రాన్ని కూడా నియో పాలకులు పరిపాలిస్తున్నారు కాబట్టి ఈ సెక్యులరిజం అన్ని మేము తీవ్రంగా ఖండిస్తాం నియో సెక్యులరిజాన్ని ఇవాళ వీళ్ళంతా పాలకులంతా కూడా నియో సెక్యులరిస్టులుగా ఇవాళ ప్రజల మీద పెత్తనం చేస్తూ ప్రజల డబ్బుని అలాగే అప్పులు పాలు చేస్తున్నటువంటి ఈ పరిపాలన మాకొద్దు మరి త్వరలో మరి మీకు గట్టిగా లోకల్ బాడీస్లో బుద్ధి చెప్తాం అలాగే ఇరవై ఎనిమిదిలో మరి మీకు అందరికీ కూడా గుణపాఠం చెప్తామని ఎన్డీఏ కూడా చిత్తి చిత్తుగా ఓడిస్తామని మీ ద్వారా తెలియజేస్తున్నాం